ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
లో స్కోర్ థ్రిల్లర్ మ్యాచ్లో ప్రతిదీ కీలకమే. తీసే ప్రతి పరుగు ఇంపార్టెంట్, పట్టే ప్రతి క్యాచ్, అవుట్ చేసే ప్రతి బాలు, ఇలా ప్రతిదీ ముఖ్యమే. నిన్న పాకిస్తాన్ మ్యాచ్లో అదే జరిగింది. మొదట బ్యాటింగ్ చేసిన భారత్ వర్షం పడిన టర్నింగ్ పిచ్పై వికెట్లు టపా టపా కోల్పోయింది. అయినా పిచ్లకు అందని పోటుగాడు రిషబ్ పంత్ తనదైన శైలిలో ఆడేశాడు. బంతి బ్యాట్ మీదకు రాకున్నప్పటికీ తనకు వచ్చిన షాట్స్ను అడ్డదిడ్డంగా పడుతూ లేస్తూ పరుగులైతే రాబట్టాడు. భారత్ నూట పంతొమ్మిది పరుగులు చేస్తే అందులో పంత్ కొట్టినవే నలభై రెండు రన్స్. అతనే హైయెస్ట్ స్కోరర్ నిన్న. అక్కడితో అయిపోలేదు, వికెట్ కీపింగ్లోనూ తన స్కిల్స్ చూపించాడు Rishabh Pant. Stretching, running, catching ఇలా మూడు వికెట్ కీపింగ్ విభాగాలను పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తూ పాకిస్తాన్ వికెట్లు పడగొట్టడంలో హెల్ప్ అయ్యాడు పంత్. హార్దిక్ పాండ్యా తీసిన రెండు వికెట్లు, ఫఖర్ జమాన్ అండ్ షాదాబ్ ఖాన్ల క్యాచ్లు పట్టుకుంది రిషబ్ పంతే. ఫఖర్ జమాన్ది అయితే మ్యాచ్లోనే హైలైట్ క్యాచ్ అసలు. పాండ్యా విసిరిన షార్ట్ పిచ్ బాల్ లాంటిది టాప్ ఎడ్జ్ తీసుకుని గాల్లోకి లేస్తే పంత్ వికెట్లు వెనగ్గా వెళ్ళిపోతున్నా వదిలేయకుండా డైవ్ కొట్టాడు. ఆ టైంలో తన హెల్మెట్ అక్కడే నేల మీద ఉన్నా అది డొక్కలో గుద్దుకునే ప్రమాదం ఉన్నా కూడా రిస్క్ చేసేశాడు పంత్. జాగ్రత్తగా బాడీని బ్యాలెన్స్ చేస్తూ హెల్మెట్కి తగలకుండా గాల్లోనే స్ట్రెచ్ అవుతూ డైవ్ కొట్టిన పంత్ అందరితోనూ వావ్ అనిపించాడు. హర్షదీప్ బౌలింగ్లో ఇమాద్ వసీం క్యాచ్ కూడా పంతే పట్టుకున్నాడు. అలా బ్యాటింగ్లో నలభై రెండు పరుగులు, ఫీల్డింగ్లో వికెట్ కీపర్గా మూడు క్యాచ్లు పట్టుకుని టీమిండియాను నిన్నటి లో స్కోర్ థ్రిల్లర్ మ్యాచ్ గెలిపించడంలో కీలక పాత్ర పోషించాడు రిషబ్ పంత్.